సభాధ్యక్షులు భీమయ్య, ఈనాటి ఈ సమావేశంలో పాల్గొన్న Singareni Collieries Workers Union deputy general secretary YV Rao గారు, సెంట్రల్ సెక్రటరీ వెంకట్, అదేవిధంగా బ్రాంచ్ కార్యదర్శి మన సుధాకర్ అండ్ వేదిక మీద ఉన్న నాయకత్వం మరియు మరొకసారి మీ అందరినీ కలిసి మాట్లాడే అవకాశం కల్పించిన జేవీఆర్ ఓపెన్ కాస్ట్ కార్మిక సోదరులందరికీ నమస్కారం. సరే, మన వాళ్ళు కొంత ఓపెన్ కాస్ట్ సంబంధించి అది సింగరేణిలో కొంత పోటాపోటీగా చెప్పడం జరిగింది. ఒక 5-10 నిమిషాలు అసలు సింగరేణిలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మిగతా సంఘాలు సరే మన దగ్గరకు వచ్చి మీటింగ్ పెడితే ఏం చేస్తే, జనరల్ గా నాకున్న పరిజ్ఞానం బట్టి యూనియన్లు ఎన్నికల మధ్య కొట్లాడుకోవాలి. ఎన్నికలు వచ్చినప్పుడు నువ్వేం చేసినావు, నేనేం చేసినా, నువ్వు ఇది చేయలేదు, నేను అది చేయలేదు అని చెప్తే వర్కర్లు ఎవరికి ఓట్లు వేయాలని నిర్ణయించుకుంటారు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఈ మాట్లాడితే వాడిని విమర్శించుడు వీడిని విమర్శించుడు జరుగుతా ఉంది తప్ప అసలు కార్మికుల్లో, యూనియన్లు, ముఖ్యంగా సంఘాల్లో ఐక్యత లేని కారణంగా మనం ఈరోజు ఇబ్బందులు పడతాం. సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఒక అనుభవం గల కార్మిక సంఘం, మీ అందరికీ తెలుసు. ఒక అనుభవం, ఈ మేనేజ్మెంట్ ఎట్లా టాకిల్ చేయాలి, ఇదంతా మనకు వెన్నతో పెట్టిన విద్య. కానీ ఈ సింగరేణిలో ఎన్నికలు నేను మీతో మాట్లాడేటప్పుడు చాలాసార్లు చెప్తున్నాను, ఎన్నికలు పెట్టమని ఎవరు కోరుకోలేదు. 98కి పూర్వం మీకు సింగరేణిలో ఎన్నికలు లేవు. అన్ని జాతీయ కార్మిక సంఘాలు కూర్చొని మాట్లాడి హాయిగా కార్మికుల సమస్యలు పరిష్కారం చేసుకునేది. జాతీయ కార్మిక సంఘాలు అన్నదమ్ములా కూర్చొని ఒకరికొకరు సౌహృదభావంగా మాట్లాడుకుంటారు. కానీ 98కి లోపల మనకున్న భౌగోళిక పరిస్థితులు, ఈ యొక్క మైన్స్ లో జరుగుతున్న సమ్మెలు, రకరకాల అప్లికేషన్స్ తోని ఆనాడున్న ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ ఇక్కడ ఒక డిసిప్లిన్ తేవడానికి ఎన్నికలు పెట్టుకున్నారు, మీ అందరూ తెలుసు. ఆనాడు ఎన్నికలు పెట్టుకున్న సందర్భంలో కోడ్ ఆఫ్ డిసిప్లిన్ కానీ మిగతా అంశాలు 2014, 2007, 98కి పూర్వం 2 సంవత్సరాలు ఎన్నికలు జరిగినాయి. సరే, మొదటిసారి 2 సార్లు ఏఐటీయూసీ గెలిచిన తర్వాత ఐఎన్టీయూసీ వాళ్ళ ప్రభుత్వం ఉన్నది కాబట్టి 4 సంవత్సరాలు చేసుకుంది. తర్వాత ఏఐటీయూసీ మళ్ళీ గెలిచింది. తర్వాత మీ అందరూ తెలుసు, ఐదోసారి నుండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ ఈ సందర్భంలో 2014 నుంచి సుమారుగా 11-12 సంవత్సరాలు నిరంతరంగా ఈ టీబీజీకేఎస్, టీఆర్ఎస్ సంబంధించిన అనుబంధ సంఘం పరిపాలన కొనసాగించింది. నేను ఎందుకు ఇంత చెప్పినంటే 2013కు పూర్వం మేనేజ్మెంట్ యూనియన్స్ మాత్రమే మాట్లాడుకొని కార్మికుల సమస్యలు పరిష్కారం చేశారు.
ఎక్కడ శశభిష లేవు. ఏమైనా ఉంటే అవసరమైతే సమ్మె ద్వారా యాజమాన్యం సంబంధించిన మెడలు అయినా మన సమస్యలు పరిష్కారం చేసుకునేది. అందులే కదా 98, 99లో సమ్మె చేసుకుని 2000 నుంచి 25 సంవత్సరాల దాకా లాభాల వాటా తీసుకుంటున్నామంటే కార్మికులందరం కలిసి సమిష్టిగా సమ్మె చేసినాం కాబట్టి అది పరిష్కారం అయి తీసుకుంటా ఉన్నాం. కానీ 2014 తర్వాత ఈ పరిస్థితిలో మార్పు వచ్చింది. ఏ మార్పు వచ్చింది? యూనియన్ కాదు, మేనేజ్మెంట్, రాజకీయాలు, లోకల్ ప్రజాప్రతినిధులు, తర్వాతనే యూనియన్. ఈనాటి పరిస్థితి అది. ఏం మాట్లాడకపోయినా, ఎందుకంటే ప్రొడక్షన్ దానంతట అదే వస్తా ఉన్నది. ఒకప్పుడు 40, 38 పైచిలుకు అండర్ గ్రౌండ్ మైన్స్ ఉండేది. ఈనాడు 19, 17. మనకు అండర్ గ్రౌండ్ మైన్ బంద్ అయింది. అంటే దాదాపు 18, 17కు ఈక్వేషన్ వచ్చింది. 17 ఓపెన్ కాస్ట్, 18 అండర్ గ్రౌండ్ మైన్స్ వచ్చింది. అంటే సమవుజ్జిగా వచ్చేసింది. సమ్మెలైనా అయ్యే పరిస్థితి లేదు. రాజకీయాలు జొరబడ్డాయి. గమ్మత్తైన విషయం మీకు ఏంటంటే, అసలు మనకు మన సింగరేణి చుట్టుపక్కల ప్రాంతాలకు కార్పొరేట్ రెస్పాన్సిబుల్ కింద మనం వాళ్ళ యొక్క గ్రామాలను అభివృద్ధి కానీ ఆర్థికంగా సహకారం చేయాలి. ఇది మన బాధ్యత. డిఎంఎఫ్టి ఫండ్లు ఇవ్వాలి, ఇది మన బాధ్యత. కానీ ఈ రోజు మేనేజ్మెంట్ మన పని వదిలిపెట్టుకొని, మన కార్మికుల పని వదిలిపెట్టుకొని, మన ప్రాజెక్టుల పని వదిలిపెట్టుకొని, మనకు సంబంధం లేని వైరా కాడ, హుజూర్ నగర్ కాడ మనం ఈరోజు మన యొక్క ఉద్యోగ మేళాలు పెట్టుకొని వాళ్ళ సర్వం చాకరీ చేసుకొని వదిలిపెట్టేస్తాం. మన డబ్బులను దుబారా. ఇప్పటికే దాదాపు 4,200 కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం మనకు బాకీ ఉంది. వాటిని అడిగితే మన బొగ్గు ఇస్తూనే ఉన్నాం, కరెంట్ ఇస్తూనే ఉన్నాం, వాడు ఇచ్చేది మాత్రం లేదు మన దగ్గర. ఒకవైపు బొగ్గు లేదు, ఒకవైపు డబ్బులు లేవు. మేము ఇదే అడుగుతా ఉన్నాం కంపెనీని, అయ్యా నువ్వు బొగ్గు ఉత్పత్తి కావాలంటా ఉన్నావు, ఏ ఓపెన్ కాస్ట్ చూడు, కొత్త డంపర్ లేవు, కొత్త డోజర్ లేవు, కొత్త షావల్స్ లేవు. ఎందుకు కొంటలేవంటే ఆన్సర్ లేదు. ప్రొడక్షన్ కావాలి, ప్రొడక్షన్ కావాలంటే ఎట్లా వస్తుంది? ఏమనంటే మన వర్కింగ్ అవర్స్ యూటిలైజేషన్ సరిగా లేదు, మనం మనోళ్ళు సరిగా పనిచేస్తలేరు. ఒకవైపు అంటే అభాండం ఎత్తారు, నీ దగ్గర చూస్తే ప్రతిదీ బ్రేక్ డౌనే, గ్రేడర్లు కూడా సరిగా లేని పరిస్థితిలో ఓపెన్ కాస్ట్ ఉన్నాయి. అంటే ఒక మెషినరీ కొనం మనం, ఏది కొత్తది రాదు, ప్రొడక్షన్ కావాలి, పోటీ పడాలి, 72 మిలియన్ టన్నులు సాధించాలి. ఏందంటే మేము తెలుసుకుంటే ఏంటంటే సరే కొనడానికి కొనుగోలు చేయడానికి డబ్బులు లేవు. ఇగో ఈ వాతావరణంలో మన యొక్క సింగరేణి కాలరీస్ నడుస్తా ఉంది. అయినా మనకున్న ఈ రోజు ఏదైతే ఉందో ఓ పద్ధతి ప్రకారం ఈ రోజు ఎక్కడెక్కడైతే స్ట్రక్చర్ మీటింగ్లు పెట్టాలో, ఏ పాయింట్లు ఉన్నాయనేది మనం మాట్లాడినాం. సింగరేణిలో ప్రధానంగా ఇప్పుడు కార్మికుల మధ్య నలిగే రెండు మూడు అంశాలు, ఎందుకంటే మీ దగ్గర చెప్పాలంటే అసలు జనరల్ బాడీ పెడితే ఒక గంటన్నర చెప్పాలి, అంత కంఠశోష ఉన్నది, ఇబ్బందులు ఉన్నాయి. కానీ చెప్పాలంటేనే మనకు ప్రొడక్షన్ టైం మరి మీ దగ్గర ఈ వర్షానికి నడుస్తా లేదో తెలియదులే. కానీ ఏదేమైనా ఇప్పుడు ప్రధానమైన సమస్యలు మ్యాన్ పవర్.
ఏంటి ఒక బోర్డు సుమారుగా ఒక 9 నెలల నుంచి పెడతలేదు, 9 నెలలు, 9 నెలల నుంచి పెడతలేరు. దరఖాస్తు పెట్టుకున్నారు. కంపెనీకి ముందు చూపు లేదనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ప్రాజెక్ట్ ప్లానింగ్ ఏంటిది, అధికారులు ఏం చేస్తా ఉన్నారో మాకు తెలుస్తలేదు. ఎందుకు ముందు చూపు లేదు? ఈనాడు కూని రాగాలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా చెప్తా ఉన్నారు. 6,000 మంది కార్మికులు ఎక్సెస్ ఉన్నారని చెప్తా ఉన్నారు. అంటే నీ స్టడీ ఏం చేస్తా ఏంటంటే మీ దగ్గర ఉన్న ఆఫీసర్లు ఏం చేస్తా ఉన్నారు? 6,000 కార్మికులు ఎక్సెస్ అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ మ్యాన్ పవర్ స్టడీ చేయడానికి ఒక కమిటీ ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చింది పేపర్లో, ప్రైవేట్ ఆర్గనైజేషన్ కు ఈ సింగరేణిలో మ్యాన్ పవర్ స్టడీ చేయండి అని. ఎటుపోతాం మనం? నువ్వు అలాంటప్పుడు మెడికల్ బోర్డు అప్లై చేసుకోమని ఎందుకు చెప్పినావు? నువ్వు చెప్పాలి కదా నీ మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీలో. అదేవిధంగా నువ్వు ఎంప్లాయ్మెంట్ మన హై పవర్ కమిటీకి హయ్యర్ సెంటర్లో పంపించినావు కొంతమందిని, 54 మందిని. మెడికల్ బోర్డులో అనుమానం ఉన్నదని హయ్యర్ సెంటర్ పంపించినావు. హయ్యర్ సెంటర్ పంపితే ఏంది, చాలా మందికి నమ్మకం, ఇక నాకు మా కొడుకు ఉద్యోగం వస్తుంది, నన్ను అన్ఫిట్ చేస్తారని. తీరా చూస్తే నలుగురిని ఐదుగురిని అన్ఫిట్ చేసిన మిగతా 47 మందిని, సుమారుగా 49 మందిని నువ్వు fit for surface, fit for same job అని పెడుతుంది. ఏంటిది అసలు మీరు మన పద్ధతి ఏది? అలాంటప్పుడు హయ్యర్ సెంటర్ ఎందుకు పంపాలి? మన విధానాలు పిచ్చోడు చూసినా ఇది చెత్త విధానాన్ని అర్థమవుతా ఉన్నది. పిచ్చోడు చూసినా ఇంత చెత్త విధానం నేను ఎక్కడ చూడలేదు. ఈ రోజుల్లో మొబైల్ ముట్టుకుంటే గూగుల్లో ఏది అడుగుతా అది చెప్తా ఉన్నది. కాబట్టి ఇలాంటి తిరోగమన చర్యలు, యూనియన్ కు సంబంధించి అడిగిన ఆన్సర్ లేని విధానాలు ఈరోజు మేనేజ్మెంట్ దగ్గర ఉన్నాయి. ఏంటంటే ప్రభుత్వం నువ్వు 40-51% వాటాదారుని, నీ వాటా, నీ యొక్క నీ హోదాను ఈ యొక్క సింగరేణి కార్మిక వర్గానికి నువ్వేం చేస్తావు? మా డబ్బులు తీసుకున్నాడు తప్ప నువ్వు చేసే చాకరీ ఏంటిది? నువ్వు చేసే సహకారం ఏంది కంపెనీకి? కొత్త ప్రాజెక్టులలో నీ సహకారం ఉందా? కొత్త ప్రాజెక్టులను తెచ్చుకున్నావు మనం? ఒకవైపు అన్ని ప్రాజెక్టులన్నీ మూతపడతా ఉన్నాయి, ఒకవైపు అండర్ గ్రౌండ్ మైన్స్ అని మూతపడతా ఉన్నాయి. మొన్ననే RK6 మూతపడ్డది. వచ్చే సంవత్సరం కేకే 2 సంవత్సరాలు KK5 మందమర్రిలో మూతపడుతుంది, భూపాలపల్లిలో ఒక మైన్ మూతపడుతుంది, SRPలో మూతపడుతుంది. ఒకవైపు అయినా బాయిలు మూతపడతా ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు వస్తలేవు. ఎవరు తేవాలండి కొత్త ప్రాజెక్టు? మేము తేవాలనా? సత్తుపల్లి 3 ఉంది, ఎవడేద్దారు టెండర్లో? మనం చెప్పినామా టెండర్ వేద్దని? ఎవరిని కట్టబెట్టిరండి? కోయగూడెం 3 ఎవరిని ఎవరిని కట్టబెట్టారు? ఈ యొక్క సింగరేణికి గొడ్డలి పెట్టు రాజకీయ విధానాలు. వాడు మనల్ని పీల్చుకొని తినడానికి తయారైన తప్ప ఈరోజు మనకి సహకారం చేసే పరిస్థితి లేవు. అయినా ఈరోజు అవమానాలు పడ్డా ఈరోజు మేనేజ్మెంట్ ను వదలకుండా కార్మిక వర్గానికి సంబంధించి కొన్ని అంశాల మీద వాళ్ళ దృష్టి తీసుకుపోవడం జరిగింది.
మీ అందరికీ తెలుసు, కొత్త ప్రాజెక్టుల విషయం, మారుపేర్ల విషయం, సొంత ఇంటి పథకాని విషయం, IT మీద, అదేవిధంగా ఇంకో 2-3 అంశాల మీద గౌరవ ముఖ్యమంత్రి గారిని మన ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే సాంబశివరావు గారితో సహకారంతో నేను సీతారామయ్య గారు పోయి, పాపం ఆయన కూడా ముఖ్యమంత్రి గారు అయినా గంట టైం ఇచ్చిండు మాకు. మేము వివరంగా చెప్పినాం, అయ్యా ఇప్పుడు మారు పేర్లు ఎంతో కాలం నుంచి ఉన్నాయి, చాలా మంది ఉన్నారు, దురదృష్టం అప్పుడు జరిగింది అది. నీ పక్కన నేనే భూపాలపల్లి బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారి పక్క నేను కూడా ఉన్నా, ఈ మారు పేర్లది ఏమున్నదాయా నేను చేస్తా అని చెప్పి మీరే మాట ఇచ్చారు, ఇంతవరకు పరిష్కారం చేయలేదు. మనం రాసుకున్నాం ఆల్రెడీ, 6 సంఘాలు సమ్మె నోటీస్ రాసుకున్నాం, గెజిట్ నోటిఫికేషన్ తెస్తే చేద్దాం అనుకున్నాం, మరి చేస్తే తప్పే ఉన్నది, సాగ్రిగేట్ చేయండి అని చెప్పినాం. ఇది లేకపోతే ఈ యొక్క తప్పు మీ మెడకు చుట్టుకుంటది, రేపు రాబోయే రోజుల్లో మీ ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందని చెప్పినాం. అదేవిధంగా కొత్త నూతన బ్లాకులు, ఇది ఎవరు తేవాలండి, ఎవరు పాల్గొనాలి? అసలు వేలంలో పాల్గొనడానికి పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఎంత సిగ్గుచేటంటే అన్ని కార్మిక సంఘాలను తీసుకుపోయి ఉప ముఖ్యమంత్రి దగ్గర పోయి మేము రాసిచ్చినాం, సిగ్గు లేకుంటే రాసిచ్చినాం. అరే వేలంలో పాల్గొన్నాయా, మేము చెప్తా ఉన్నాం, మాకేం ఇబ్బంది లేదు, రామని రాసిచ్చినాం, ప్రెస్ లో చెప్పినాం. ఎందుకు చెప్పినామయ్యా? ఈ సింగరేణి ఎక్స్పాన్షన్ లేకుండా, ఈ సింగరేణి పెరుగుదల అభివృద్ధి లేకుండా కార్మిక వర్గానికి ఇక ఉండదు, ఏమి ఉండదు రేపు రాబోయే రోజుల్లో. కాబట్టి వేలంలో పాల్గొని ఈ సింగరేణి అభివృద్ధి చేయండి అని రాసిచ్చినాక కూడా 8 నెలల వరకు కంపెనీ, గవర్నమెంట్ కంపెనీకి నువ్వు వేలంలో పాల్గొమని రాయలే. ఎన్ని ప్రాజెక్టులు పోయినాయి మన చేతులకెళ్ళి? ఈనాడు మనం నైని ప్రాజెక్టు తీసుకున్నాం. అసలు ఏంది మన ఉద్దేశం? బొగ్గు డబ్బులు అయితే ఎక్కడేం చేసుకోవచ్చు మనం, కానీ మన మ్యాన్ పవర్ అడ్జస్ట్మెంట్ కూడా మన దగ్గర కావాలి కదా. మన నైనికి ఎవడు పోవాలి? మన దగ్గర నుంచి పోతామా మనం? పోతే రానిస్తాడు వాడు? ఆ రాష్ట్రం వాడు? ఆ రాష్ట్రంలో గొడవలు అయితే కదా, కాంట్రాక్ట్ కార్మికులు రానిత్తలేరు. ఈరోజు మన ఉద్యోగులు సుమారు 20-30 మంది పనిచేస్తే భయం భయంగా పనిచేస్తా ఉన్నారు. కాబట్టి నూతన బ్లాక్లకు సంబంధించి ఒక వైఫల్యం జరిగింది. అదేవిధంగా సొంత ఇంటి పథకాన్ని అమలు చేయమని చెప్పి రేవంత్ రెడ్డి గారిని కోరినాం. స్పష్టంగా వివరించినాం, మీరు చేయాల్సింది ఏమి లేదు, మీరు నయా పైసా భరించాల్సిన అవసరం లేదు, మీరు పర్మిషన్ ఇస్తే చాలని చెప్పి మేము దానికోసం స్పష్టంగా చెప్పినాం. IT మీద మాట్లాడినాం, వీటన్నిటి మీద మాట్లాడిన తర్వాత కూడా మళ్ళీ మన మేనేజ్మెంట్ దగ్గర కూడా స్ట్రక్చర్ మీటింగ్లు పెట్టినాం. ఇప్పటికే 2-3 సిట్టింగ్లు అయినాయి సొంత ఇంటి పథకం మీద. ఏమైంది? మొదటిగా ఇండ్లు లేని వాళ్ళకి ఇద్దాం, సరే ఎట్లా ఇద్దాం? ఒక వర్షన్ కొన్ని పాత ఏరియాలో మన కోటలను అపాయింట్మెంట్ చేసి గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని అక్కడ ప్లాటింగ్ చేద్దాం, చెయ్యి, ఏదో కార్యక్రమం నడుస్తా ఉంటది కదా. రెండోది, ఒక్కడే సామూహికంగా ఇల్లు కడదాం, లేకపోతే లాటరీ ప్రకారం వాళ్ళ సీనియారిటీ ప్రకారం ఇల్లు ఇచ్చుకుంటూ పోదాం. ఏదో ఒకటి చేస్తే కదా కార్మికులకు మేలు జరిగేది. కానీ మేము చెప్పిన స్పష్టంగా కంపెనీ దగ్గర ఒక చర్చ నడుస్తా ఉన్నది. 2-3 సిట్టింగ్లు అయినాయి. సొంత ఇంటి పథకాన్ని నువ్వు ఏ విధంగా అమలు చేయాలి. కార్మికుడు దిగిపోయేటప్పటికీ నాకు ఇల్లు లేకుండా నేను దిగిపోయినా రంది లేకుండా ఉండడానికి మనం కంపల్సరీ సింగరేణి కాలరీస్ వర్కర్స్ కట్టుబడి ఉంది. దానికి యాజమాన్యం సుముఖంగా ఉంది, డబ్బులు పెట్టడానికి రెడీగా ఉంది, జాగా ఇవ్వడానికి ప్రభుత్వం రెడీగా ఉండాలి. అది కార్మికుల మీద ప్రేమ ఉండి మా ఓట్లు అవసరమైతే ప్రభుత్వం వెంటనే దిగొచ్చి ఎక్కడైతే ప్రభుత్వం మేము అడుగుతా ఉన్న ఉట్టిగియబాకు, ఉట్టిగియబాకండి, డబ్బులకే ఇవ్వండి, కానీ ప్రభుత్వ రేటుకి ఇవ్వండి. ప్రభుత్వ రేట్ అంటే ఏంటిది? మీకు మార్కెట్ రేటు తెలుసు కదా. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మన హైదరాబాద్ లో మన గెస్ట్ హౌస్ కోసం జాగా కొన్నాం, 1000 గజాలు కొన్నాం. సింగరేణి సర్వీస్ చేస్తా ఉన్నది, వెలుగునిస్తా ఉన్నాం, కష్టపడతా ఉన్నాం, అన్ని చెప్తాం. కానీ ఇక్కడ ఇప్పుడు పరిస్థితి ఏంటిదయ్యా? నిజంగా ప్రభుత్వం మన మీద ప్రేమ ఉంటే ఎంతకి ఇవ్వాలి? ప్రభుత్వం రేటుకి, మార్కెట్ రేటుకి ఇవ్వాలి. ప్రభుత్వం రేటుకు ఇక్కడ 1,00,000 రూపాయలు గజం ఇచ్చింది ప్రభుత్వం రేట్ అది. మా భయం కూడా అదే. మేము అడిగేది ఏంటంటే ఈ కార్మిక వర్గానికి గవర్నమెంట్ భూమి ఉన్న కాడ మార్కెట్ రేటుకు కాకుండా ప్రభుత్వం రేటుకి ఇవ్వండి. మీరు ఏదైతే కొనుగోలు చేస్తే ప్రభుత్వ రంగ పరిశ్రమలకు ఎట్లా అమ్ముతారో అట్లా ఇవ్వండి. అదొకటే మీరు చేసే సహకారం అని చెప్పినాం. దాని మీద చర్చ నడుస్తా ఉంది. ఏదేమైనా ఒక మంచి వాతావరణంలో అది రావాలని కోరుకుంటా ఉన్నాం. రావడానికి అడుగులు కూడా పడతా ఉన్నాయి. రెండో అంశం సూపర్ స్పెషాలిటీ. ఎంత సిగ్గుచేటు యాజమాన్యానికంటే చిన్న చిన్న కంపెనీలు కూడా వాళ్ళ కార్మికుడికి ఇబ్బంది లేకుండా చూసుకుంటా ఉన్నారు. కార్డు ఇస్తే అయిపోయి వాళ్ళు పోయి చూసుకో. ఆరోగ్యశ్రీ, సిజిహెచ్ఎస్ ఇలాంటి స్కీములలో ఉన్న వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు, పోతా ఉన్నారు, చేసుకొని వస్తా ఉన్నారు. కానీ సింగరేణి రిఫరల్ అంటే లాస్ట్ ప్రియారిటీ. ఆ బెంచ్ మీద కూర్చొని బెడ్ ఉంటే ఇస్తాడు, లేకపోతే ఇస్తలేదు. ఎందుకు? మనం కట్టే నిమ్స్ టారిఫ్. నిమ్స్ టారిఫ్ అంటే ఏంది? వానికి 100 రూపాయలు ఖర్చు అయితే 10 రూపాయలు ఇస్తాం మనం. వాళ్ళ లాభం, కార్పొరేట్ హాస్పిటల్ అంటే లాభాపేక్ష. నీ 10 రూపాయలు ఎవరికి కావాలి? అందుకనే మనల్ని హీనంగా చూస్తా ఉన్నాం. మేము దీని నుంచి ఒకటే చెప్పినాం, కార్పొరేట్ సూపర్ స్పెషాలిటీ కట్టు, లేదు సిజిహెచ్ఎస్ కార్డు ఇవ్వండి, అమలు చేయండి. సిజిహెచ్ఎస్ నిమ్స్ తీసేసి సిజిహెచ్ఎస్. సిజిహెచ్ అంటే అన్ని ప్రభుత్వ రంగ పరిశ్రమలో ఉన్న ఉద్యోగులకు ఎట్లుందో మనకు కూడా అట్నే ఉంటది. వారికి ఎక్కడ నష్టం ఉండదు. ఎవడు పడితే వాడు చూస్తాడు హాస్పిటల్. అది చూడంటే ప్రస్తుతానికి సింగరేణి కాలరీస్ అయితే సూపర్ స్పెషాలిటీ కోసం ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. హైదరాబాద్ లో ఎవరైనా హాస్పిటల్స్ లీజ్కి ఇయ్యదలుచుకున్నా, అమ్మదలుచుకున్నా మీరు వేలంలో పాల్గొనని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చింది. మొన్ననే ఆరుగురు వచ్చారు. మొత్తం కలిపి 6 హాస్పిటల్స్ వచ్చినాయి మన దగ్గరికి.
సర్వే చేస్తా ఉన్నారు, ఏంటిది ఎట్లుంది అదంతా సర్వే చేస్తా ఉన్నారు. మేబీ 3 నెలలు 4 నెలలు పడుతుంది. ఒకవేళ కనుక అది అయిపోతే కార్మికులందరికీ సూపర్ స్పెషాలిటీ హైదరాబాద్ లో అన్ని విభాగాల్లో సూపర్ స్పెషాలిటీ ఉంటది. దానికి ఆరోగ్యపరంగా కార్మిక వర్గానికి ఇబ్బంది లేకుండా చిన్న చిన్న ఇబ్బందులైనా మన హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. దీనివల్ల ప్రతి ఏటా ఇది ఇట్లా చేసుకోవడం వల్ల ప్రతి ఏటా సింగరేణికి కొన్ని వందల కోట్ల రూపాయలు లాభం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం కట్టేది ఎంత? దాదాపు 300 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెడతా ఉన్నాం ఆరోగ్యానికి. కానీ ఈనాడు ఇది పెట్టుకుంటే దాదాపు 100 కోట్లు తగ్గుతాయి. కాబట్టి దీన్ని మనం పనిచేయమని చెప్తాను. అదే కాదు, ఈరోజు ఐటీకి సంబంధించింది కూడా మీకు తెలుసు. ఈ నెల నాకు తెలిసి మనకు ఈ నెల జీతం ఉండదు ఇక. ఎందుకంటే 2 సార్లు ఒకటి లాభాల వాటా, లాభాల బోనస్ తీసుకున్నాం. ఈ రెండు పోతే మనకు నాకు తెలిసి 50 లక్షలు వచ్చే కాడ సగం జీతం కూడా రాదు. అల్లికల్లి సున్నా సున్నా పోతే ఈ మార్చి దాకా మనకు అద్దమద్దమే ఉంటది, దేనికి సరిపోదు. కాబట్టి దీని పెర్క్స్ మీద మాకు రియంబర్స్మెంట్ చేయండి, మీకేమి నష్టమే లేదు. ఒకవైపు అధికారులకు ఇస్తా ఉన్నారు, మాకేమి ఇయ్యరని చెప్తే దాన్ని కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గర మాట్లాడడం. ఎందుకు నేను చెప్పినా కదా, ఈరోజు రాజకీయంగానే అనుమతి చేసుకోవాలి డబ్బులు అనేసరికి మన దరిద్రం అడ్డదచ్చింది ఈ రోజు. కాబట్టి దాన్ని మనం అడిగినాం. అదే కాకుండా ఈరోజు సరే దురదృష్టం కార్మిక సోదరులు ఏదన్నా యాక్సిడెంట్లు ఏదన్నా జరిగితే కోటి, కోటి 25 లక్షలు జరుగుతా ఉంది. కానీ ఈనాడు సాధారణ మరణాలు ఎక్కువ జరుగుతా ఉన్నాయి. 35 సంవత్సరాలోడు, 26 సంవత్సరాలోడు అపాయింట్ అయిన నెలకు 2 నెలలకు హార్ట్ అటాకులు, రకరకాల జబ్బులు వస్తా ఉన్నాయి. నేనైతే చిత్రంగా ఒకవేళ సమ్మరైజ్ చేస్తే సంవత్సరానికి 200 మంది చనిపోతా ఉన్నారు. ఉట్టిగానే అనారోగ్యం కాలేదు, వాళ్ళ ఇంట్లో నయా పైస ఉంటలేదు, నయా పైస ఉంటలేదు. ఎందుకంటే జూనియర్ కార్మికుడు చనిపోతే ఎవరుంటాయి? వాళ్ళ నాన్న బదులు చెప్తే నాన్న పైసలు అయిపోయి వీడికి ఏముండపాయి. కాబట్టి దాని మీద కూడా మన యూనియన్ ఆలోచన చేసింది. నేచురల్ డెత్, సాధారణ మరణాలకు కూడా ఒక 25 లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి చెందాలి. దీని మీద మేనేజ్మెంట్ తో మాట్లాడుతా ఉన్నాం. ఇప్పటికే కొంత పాజిటివ్ వచ్చింది. బ్యాంకులు 10 లక్షలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఇంకొక 15 లక్షలు మేనేజ్మెంట్ ఇవ్వమని అడుగుతా ఉన్నాం. ఇక్కడ మనకున్నది రేపు మొదటి వారం 6, 7 తారీఖులో చర్చలున్నాయి. దాన్ని కంపల్సరీ మేము అడుగుతా ఉన్నాం, మేనేజ్మెంట్ మీరు 15 లక్షలు ఇవ్వండి, బ్యాంక్ 10 లక్షలు, 25 లక్షలు ఇస్తే ఆ కుటుంబానికి మేలు జరుగుతుందని చెప్తే మనం మ్యాచింగ్ గ్రాంట్కు పోదామని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు. మీరు సగం మేము సగం అని కంపెనీ అంటా ఉన్నారు. అంటే రూపాయి అయితే 50 పైసలు నువ్వు కట్టు, 50 పైసలు నేను కడతా, 15 లక్షలు వెరసి 25 లక్షలు ఆయన కుటుంబానికి పోతుంటే కార్మికులకు కూడా ఎంతో కొంత రికవర్ అవుతుంది అనేది ఒక భావన. అది మరి కార్మికులు యాక్సెప్ట్ చేస్తారా, నష్టం వస్తుందా, అది మాట్లాడుకుందాం. ఎందుకంటే మనకి ఇబ్బంది కలిగేటట్టు మనం చూడం. కాబట్టి దాన్ని కంపల్సరీ నాకున్న ఫీలింగ్, నేను వాళ్ళ కుటుంబంలో ఒక మెంబర్ గా చూసినా, ఒక సావుకు నేను పోయినా, పోతే వాళ్ళ కుటుంబంలో నయా పైస లేదా, ఆ పొరగాడ కొత్తగా ఎక్కింది. దురదృష్టం ఈరోజు కరోనా తర్వాత హార్ట్ అటాకులు కానీ, మిగతా జబ్బులు కానీ, బ్రెయిన్ అరెస్ట్ కానీ, రకరకాల జబ్బులు 35 లోపే వస్తా ఉన్నాయి. సమ్మర్ చూస్తే సంవత్సరానికి దాదాపు 200 మంది కార్మిక సోదరులు మరణిస్తా ఉన్నారు. కాబట్టి సాధారణ మరణం పొందిన వాళ్ళ కుటుంబానికి 25 లక్షల రూపాయలు గ్యారెంటీగా చెందడానికి AITUC కృషి చేస్తా ఉన్నది. ఈ కృషి అంతా మీరు ఒకసారి చప్పట్ల ద్వారా మీరు అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇన్సెంటివ్ ఇప్పుడు మా వైవీరావు గారు చెప్పారు. నేను ముందే కంపెనీతో మాట్లాడాను, మీరు చూడండి, ఎవరికైనా అసలు కన్నా వడ్డీ ముందు. మనం ఎవరికైనా అప్పు ఇచ్చినప్పుడు వాడు లాస్ట్ సాయిస్తే నీ అమ్మ తర్వాత అసలు ఎందుకన్నా వడ్డీ అని అంటాం. ఇన్సెంటివ్ అనేది 2016 నుంచి పూర్తిగా నాశనం అయిపోయింది, జీరో. అసలు పని చేయాలని ఎవడు చేయబుద్ధి అవుతుంది. మేము చెప్పినాం, మా బలవంతానికి 4 నెలల స్కీమ్ పెడితే 2 నెలలే చేసిండు. చైర్మన్ గారి దగ్గర టేబుల్ దగ్గర 4 నెలలు ఉంది, అప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది. 2 నెలలకే మనకు మీకు తెలుసు, మీ అందరి బహుశా JVR open cast అందరికి ఇన్సెంటివ్ వచ్చి ఉంటుంది. వచ్చిందా? ఆ 2 నెలలు ఫిబ్రవరి మార్చా వచ్చింది. అంటే ఒక ఇన్సెంటివ్ స్కీమ్ పెట్టండి, ప్రోత్సాహకరంగా ప్రొడక్షన్ వస్తుంది అని చెప్పి. అదే విధంగా మన యాక్చువల్ ఇన్సెంటివ్ పోయింది, దాన్ని స్టడీ చేసింది, ఇప్పటికి అన్ని ఏరియాలో స్టడీ చేసింది. ఇప్పుడు దాని ప్రధానంగా ఏంటంటే ఆ స్కీమ్ దానికి కొంచెం ఎక్కువ మొత్తం, అప్పుడు 100 రూపాయలు ఉండే, ఈ 100 రూపాయలు ఎవరికి లెక్క? ఇప్పుడు ఈనాడు 2015 నుంచి ఇప్పటి వరకు దాని విలువ పెరిగింది కదా, ఆ 10 రూపాయల విలువ తగ్గింది. కాబట్టి 100 రూపాయల బదులు నువ్వు 1000 పెడతావా, ఎంత పెడతావో పెట్టండి. ఎక్కువ అమౌంట్ వచ్చినట్టు పెడితే నేను చూసిన కార్మికులు ఇన్సెంటివ్ కోసం, ఇన్సెంటివ్ అనేది మన పర్సనల్ ప్యాకెట్ మనీ. నేను కూడా ఇన్సెంటివ్ తీసుకున్నానే. ఇన్సెంటివ్ మా